Haleem ఈ పేరు వినగానే అందరి నోళ్లల్లో నీళ్లూరుతాయంటే అతిశయోక్తి కాదు. ఈ వంటకం ప్రత్యేకతే వేరు మరి. కట్టెల పొయ్యి మీద స్వచ్ఛమైన నెయ్యితో చికెన్, మటన్ను బాగా ఉడకబెట్టి చేసే వంటకమిది. రంజాన్ మాసంలో ఉపవాసాలు ఉండే ముస్లింలు సాయంత్రం వేళల్లో ప్రార్థనల అనంతరం దీన్ని ఆరగిస్తూ ఉంటారు. దీనిలో రుచి మాత్రమే కాదు, ప్రోటీన్ కూడా అంతే ఉంటుంది. కాబట్టి ముస్లింలు రోజంతా ఉపవాసం ఉండడానికి కావలసిన ప్రోటీన్ దొరుకుతుందని దీన్ని ఆరగిస్తూ ఉంటారు. అందుకే హైదరాబాదీ హలీంకు జీఐ గుర్తింపు వచ్చి ప్రత్యేక బ్రాండ్గా కొనసాగుతోంది. హైదరాబాద్లో హలీం తయారీలో పేరుగాంచిన పిస్తా హౌజ్ రోజుకు పదివేల కిలోల హలీంను విక్రయిస్తోందని ఆ సంస్థ నిర్వాహకులు చెబుతున్నారు.
హైజీన్ విషయంలో మేము చాలా ఫోకస్ చేస్తామండి. పర్సనల్ మన వర్కర్స్ పర్సనల్ హైజీన్ కానీ లేకపోతే మన సరౌండింగ్ కానీ క్లీనింగ్ చాలా ఫోకస్ చేస్తాము. ఆ, ఇంకా హలీంలో వచ్చేసి మూడు మూడు మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. Pure Indian spices, hundred percent meat, mutton and ఇంకా ghee, three items main ingredient అన్నమాట. ఎక్స్పోర్ట్ అనే కామన్ ఎక్స్పోర్ట్ అయితే చేస్తూనే ఉంటాం. ఫ్రమ్ this year మేము ఒక టెట్రా ప్యాక్ ఇంట్రొడ్యూస్ చేసామండి. ఈ టెట్రా ప్యాక్ వచ్చేసి వన్ కేజీ. ఇది లైఫ్ షెల్ఫ్ లైఫ్ వచ్చేసి సిక్స్ మంత్ అన్నమాట. మీరు ఆల్ ఇండియాలో పిస్తా హౌస్ డాట్ ఇన్కి వెళ్ళి ఎక్కడికి వెళ్ళైనా ఆర్డర్ చేయవచ్చు. మీకు కొరియర్ ద్వారా పంపిస్తామండి. సో ఎక్స్పోర్ట్ విషయంలో కూడా ఎక్స్పోర్ట్ కూడా మీ we are the largest haleem seller in the world అన్నమాట.
దక్షిణ భారతదేశంలో మాంసం అధికంగా లభిస్తుంది. దీనివల్ల హలీంకు కావలసిన ముడి సామగ్రంతా ఇక్కడే లభిస్తుండటంతో ఎక్కువ శాతం ఇక్కడి నుంచి వేరే దేశాలకు హలీంను ఎగుమతి చేస్తారు. ముఖ్యంగా హైదరాబాద్లోని పిస్తా హౌజ్, రాయదుర్గంలోని ఓల్డ్ సిటీ రెస్టారెంట్, ప్యారడైజ్ రెస్టారెంట్లు ఈ నెలలో వేరే దేశాలకు హలీంను ఎగుమతి చేస్తూ ఉంటాయి. అయితే కొన్నిసార్లు రవాణా ఆలస్యం కావడంతో దాని రుచి మారడం, పాడవడం వంటి సమస్యలు ఎదురవుతుంటాయి. అలా కాకుండా నేరుగా వంట వాళ్లనే అక్కడికి పంపి అక్కడే అవుట్లెట్ ఏర్పాటు చేసి వాటిని తాజాగా వండి విక్రయిస్తున్నారు.
మెయిన్ హలీంలో మటన్ మిన్స్ చేసి ఎక్కువ గీ వేయడం వల్ల దాని ప్రోటీన్, మెయిన్ ప్రోటీన్ హలీం అనేది ప్రోటీన్. మార్నింగ్ నుంచి మనము జాగారం చేయడం వల్ల ఈవినింగ్ ప్రోటీన్ కోసం హలీం తింటారు. ఇప్పుడు నార్మల్గా ఓన్లీ హైదరాబాద్ వరకు చూస్తేనే ఆల్మోస్ట్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఎయిట్ హండ్రెడ్ క్రోర్స్ బిజినెస్ అవుతూ ఉంటుంది. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఎక్కువ బిజినెస్ అవుతుంది. లైక్ ఆల్మోస్ట్ ఒక రెస్టారెంట్ వాళ్ళు daily seventy to one lakh plates per day, daily one lakhs plates ఒక రెస్టారెంట్ నుంచి వెళ్తున్నాయి. చాలామంది ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటారు యూఎస్కి, దుబాయ్కి, సౌదీ అరేబియాకి వాటికి. టైమ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ అవడం వల్ల షెఫ్స్ని తీసుకెళ్తున్నారు ఇక్కడ నుంచి జస్ట్ టు మేక్ హలీం. కాకపోతే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ నుంచి లోకల్ నుంచి లైక్ హైదరాబాద్, ఢిల్లీ నుంచే తీసుకెళ్తూ ఉంటారు. కొంతమంది ఒక మెయిన్ షెఫ్ మా హోటల్ నుంచి వెళ్తారు, మిగతాలో హైర్ చేసుకుని ఇక్కడి నుంచి పంపిస్తారు. లైక్ టెంపరీ జాబ్ బేసిస్ మీద వెళ్తారు ఒక వన్ మంత్కి.
అందరికీ ప్రియ వంటకమైన హలీం భారతీయులకే కాదు, విదేశీయుల మనసుల్ని దోచేసుకుంది. దీన్ని రుచి చూడడం కోసం విదేశీయులు సైతం సంవత్సరం మొత్తం వేచి చూడడం విశేషం.